నా ప్రైజ్ లాడ్ అన్నా జానన్నా.
ఆ! ప్రైజ్ లార్డ్ అన్న.
ఏంటన్నా ఏం చేస్తున్నారు విశేషాలు? చాలా రోజులు అయింది ఫోన్ చేసి.
ఏం లేదన్నా, ఖాళీయే. ఏం చేస్తున్నారు మీరు?
అదేముందన్నా, అంత నార్మల్ గానే ఉంది.
ఆ!
అన్నా ఇంట్లో ఉన్నారా లేకపోతే బయటికి వెళ్ళారా?
ఆ! బయటున్నా అన్న, చెప్పన్నా.
చూస్తున్నారా మన ప్రవీణ్ అన్న గురించి కొంచెం సోషల్ మీడియాలో చాలా ఇది అవుతుంది కదా,
ఆ! చూసా అన్న.
ఏమనుకుంటున్నారన్నా మీ సైడ్? అంటే దాన్ని మర్డర్ అనుకుంటున్నారా లేదంటే యాక్సిడెంట్ అనుకుంటున్నారా అని?
నేను ఫస్ట్ అయితే అది మర్డరనే అనుకున్నా అన్న.
ఉమ్,
చూసాక మళ్ళా సీసీటీవీ ఫుటేజ్ పోలీసులు బయటికి తీశారు కన్నా.
అవునా.
అవి చూసాక అప్పుడు కొంచెం కొంచెం నమ్మకం అయింది.
అసలు ఏంటన్నా ప్రవీణ్ అన్న అసలు ఇట్లా అయిపోతాడని చెప్పి నేను ఏ రోజు అనుకోలేదన్నా.
నేను నేనే ఎక్స్పెక్ట్ చేయలేదన్నా.
ఎన్ని ఏంది అసలు ఎన్ని మంచి పనులు చేశారన్న ఆయన. చేసిన ప్రేయర్లు గాని ఆయన చేసిన ఇది గాని ఎన్ని పుస్తకాలు రాశాడు. ఇట్లా అవుద్దని చెప్పి నేను అనుకోలేదన్న అసలు.
ఏమో అన్న, మరి దారుణంగా టూ టైమ్స్ ఎక్కడ యాక్సిడెంట్ అయింది ఆల్రెడీ. అది సీసీటీవీ ఫుటేజ్ లో చూసా.
అవునన్నా. ఆ.
ఆ ఫస్ట్ నేను మన పాస్టర్లు అందరూ చెప్తుంటే మర్డరనే అనుకున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత చూస్తే అది సీసీటీవీ ఫుటేజ్ ఇవన్నీ తీసుకొచ్చారు కదా పోలీసులు, ఏపీ పోలీసులు.
అవునన్నా, అది ఫస్ట్ వీక్ వన్ వీక్ అంతా కూడా మర్డర్ లాగానే పోర్ట్రే అయ్యింది అంతా కూడా.
ఆ నేను అదే అనుకున్నా, ఈ వైసీపీ వాళ్ళు వీళ్ళందరూ కలిపి దాన్ని మర్డర్ కింద చూపించారు.
ఉమ్.
మనం ఏమనుకున్నాం, ఇంకా మన పాస్టర్లందరికీ అలాగే చెప్పారు వాళ్ళు కూడా.
అవును. అవునన్నా. కానీ దీంట్లో ఏంటంటే అన్న, స్టార్టింగ్ వన్ వీక్ మాట్లాడిన పాస్టర్లు గాని ప్రెస్లు ప్రెస్ ఈ టీవీలు గాని అందరూ ఇప్పుడు చూసా ఉన్న ఈ వీడియోలు చూసిన తర్వాత డెసిషన్ మొత్తం మార్చేసుకున్నారు.
ఆ అవునవును.
లేదు ఇది ఎట్టి పరిస్థితుల్లో యాక్సిడెంట్ అని చెప్పి చూపిస్తున్నా.
ఆ
కానీ కొంతమంది ఏంటంటే దీన్ని కొంచెం లబ్ధి చేసుకుందామని కొన్ని పొలిటికల్ పార్టీలు కానీ వాళ్ళు కానీ ఇది చేస్తున్నా ఇదే.
ఆ, నేను చూసా ఇది వైసీపీ లాయరు వీడియోలో చూసా నేను.
ఆ, అవును అలా.
అది చూస్తే తర్వాత ఆయన మాట్లాడితే నేను మామూలుగా నిజమేనేమో అనుకున్నా.
ఆ, ఆ, ఉమ్,
తర్వాత ఆయన ఫోటోలు మొత్తం బయటకు వస్తే వైసీపీ తరపు నుంచి అప్పుడు వాళ్ళు వైసీపీ మనుషులు ఇలా చెలరేగొడుతున్నారని చెప్పి మేము అనుకున్నాం.
అవును. ఉమ్. అది మనకు అర్థమవుతుంది కదన్నా, చూసిన ప్రతిదీ చూస్తుంటే ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా.
ఉమ్.
ఏ అసలు ఏంటన్నా వాళ్ళ సొంత ఇంట్లో వాళ్ళ భార్య బయటకు వచ్చి మాకు టీడీపీ మీద నమ్మకం ఉంది, గవర్నమెంట్ చేస్తుంది, బానే ఉంది ఇన్వెస్టిగేషన్ అని చెప్తుంటే కొంతమంది వీళ్ళందరూ ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి ఇలా చేయడం ఇది కన్ఫర్మ్ గా పొలిటికల్ లబ్ధి కోసమే చేస్తున్నారు అనిపిస్తుంది ఇదంతా.
ఆ పక్కా ఇది వైసీపీ తరపున ఉన్న పాస్టర్ జాన్ బిన్నీ గారు,
ఆ, అవునవును, ఆయన వైసీపీ రాష్ట్ర క్రిస్టియన్ మైనారిటీ ఆయన కూడా ఇలా మాట్లాడడం అనేది బాగుంది.
ఆ క్రిస్టియన్ సేల్ అధ్యక్షుడు. ఆ, చాలా దారుణం. ఏందన్నా మరి రాజకీయాల్లో ఏదో చనిపోయారు ఆయన.
ఏదో దేవుడు తీసుకుపోయాడు పరలోకానికి, దేవుడు చెప్తానుకుని ఆయన ఆత్మశాంతి కోరాలని చూడకుండా ఇప్పుడు ఆయన ఇంత చేయడం వల్ల ఇప్పుడు ఏంటంటే అన్న, ఆయన మద్యం తాగుతాడని చెప్పి ఇప్పుడు సో- అందరికీ తెలిసిపోయింది అన్న.
మనం ఏం ఆ అలా కూడా ఆ ఆ.
ఆ, ఇప్పుడు ఇంకా బ్యాడ్ కదా మనకి.
చాలా బ్యాడ్ అయిపోయింది, ఆయనకు కూడా బ్యాడ్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉన్నారంటే అలా ఉన్నారు ఇప్పుడు.
వాళ్ళ వైఫ్ ఈ రోజు వచ్చారు కదా, బయటకు వచ్చి చెప్పారు కదా, దీని గురించి మీరు ఎట్లాంటి దుష్ప్రచారం చేయొద్దని చెప్పేసి.
చెప్పారన్న, ఫస్ట్ వచ్చి చెప్పారు. ఉమ్, అవునన్నా. లేదులే అన్న, ఆయన కూడా మన అక్కడ ఎక్కడ విజయవాడ అరౌండ్ సూర్యాపేట ఎక్కడో ఒక పోలీసు ఆపి ఆయన్ని పక్కన కూర్చోబెట్టి పార్క్ దగ్గర రెస్ట్ తీసుకోమంటే ఒక కుర్రాడు ఎవరో వచ్చి టీ ఇవ్వడం అవన్నీ వీడియోలు చూసే ఉన్నా నువ్వు.
ఆ చూసా నేను. పక్కన బైక్ పెట్టి హెల్మెట్ ఇది ఎదర బైక్ the front డూమ్ లైట్ ఊడిపోయింది కదా.
ఉమ్, ఉమ్, ఊడిపోయింది అన్న అది. అవునవును. అసలు ఆ- అక్కడ చేసిన దారుణం ఏంటంటే ఆ టీ కొట్టి అతను టీ ఇచ్చిన పాపానికి వీళ్ళందరూ వెళ్ళి ఆ అబ్బాయి మీద ఆ కుర్రోడి మీద తిరగబడడం అనేది చాలా రాంగ్ అన్న.
ఆ ఆ, చాలా తప్పు. ఆ, మన మన బైబిల్లో కూడా ఉందిగా, మనకి ఉపకారం చేసిన వాళ్ళకి మనం అపకారం చేయొద్దని.
ఏంటన్నా ఇది? అవును. అవునన్నా, అసలు ఏంటన్నా మా చాలా రాంగ్ ఇది.
ఉమ్, నేను ఇందా ఈ రోజే వచ్చింది కదా వాళ్ళ వైఫ్ గారు, అదే బయట ప్రభుత్వం మీద నాకు నమ్మకం ఉంది, విచారణ బాగా చేస్తున్నారని చెప్పి చెప్పారు.
అవును. అవును. ఇది క్లారిటీగా ఉందన్న. ఇది ఏంటంటే జస్ట్ ఏదో లబ్ధి కోసమే, పొలిటికల్ గా ఏదో బలపడిపోతాం, అవకాశం వచ్చింది యూజ్ చేసుకుందామన్న ఇదిలో ఉంది.
ఉమ్, అదే వైసీపీ పాస్టర్ జాన్ బిన్నీ గారు మొత్తం ఇది పోర్ట్రేట్ చేస్తుంది.
అవును. ఆడిస్తున్నారు.
ఆ
ఆ అంత ముందు వచ్చిన హర్ష కుమార్ గాని వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు పాస్టర్లు ఉన్నారు, వాళ్ళు కూడా ఇప్పుడు బాగానే మాట్లాడుతున్నారు. యాక్సిడెంట్ అని చెప్పి క్లారిటీ ఉంది వాళ్ళకి.
ఉమ్, అవును వీళ్ళందరూ ఓకే, వీళ్ళందరూ ఇప్పుడు డెసిషన్ చేంజ్ చేసుకున్నారు.
ఏం చేసుకున్నారు.
ఇవి సీసీటీవీ ఫుటేజ్ ఇవన్నీ బయటకు వచ్చేసరికి అది ఫోన్ పే ఈ లిస్టులు కూడా వచ్చినాయి కదా వైన్ షాపుల దగ్గర.
అవును. అవునన్న, ఏనా అన్న అన్న అసలు ఆయన వైన్ షాప్కి వెళ్ళిన సీసీ కెమెరా వీడియోస్ కూడా రిలీజ్ అయినాయి కదన్న.
ఆ ఇప్పుడు
కేవలం అంతా ప్లాన్ ప్రకారం చేస్తున్నారు వాళ్ళు వైసీపీ వాళ్ళు.
ఆ ఇప్పుడు దొరికేశారు కదా, ఇంకేం మాట్లాడడానికి లేదు వాళ్ళకి.
లేదు ఇంకా. అవునన్నా.
ఆ,
ఏందన్నా మీ ఒపీనియన్ ఏంటన్నా, మీరు ఏమనుకుంటున్నారన్న ఇన్ని చూసిన తర్వాత కూడా ఇంకా మనం మర్డర్ అనుకుంటే?
మన మన మూర్ఖత్వం అది.
అంతే అన్న, ఏం లేదన్నా, ప్రవీణ్ అన్నకి ఆ, ఆయన ఎక్కడున్నా పరలోకంలో ఉన్నా ఎక్కడున్నా సరే ఆయన ఆత్మ శాంతి కోరాలి అంతే.
అంతే. మనం ప్రేయర్ చేసుకున్నప్పుడు ప్రేయర్ చేసుకోవాలి ఆయన గురించి.
అంతే అన్న. ఆయన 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 చేసిన మంచి పనులు ఇంకెవరు చేయలేరన్న.
ఆ
ఎన్ని బుక్స్ రాశారు, ఎన్ని ప్రేయర్లు చేశారు.
ఉమ్, చాలా బాగా చేశారు ఆయన.
అయిపోయింది అయిపోయింది అది అయిపోయింది వదిలేయకుండా దాన్ని కూడా వీళ్ళందరూ ఏదో పొలిటికల్ గా ఏమన్నా వచ్చేద్ది వచ్చేద్ది అని చెప్పి చేయడం.
అదే అందువల్లే కదా ఇదంతా.
అవునన్నా. రైట్ అన్న, నేను ఒకసారి మళ్ళీ చేస్తాను, నాకు కాల్ వస్తుంది అన్న, వేరే కాల్.
ఆ, ఆ, ఓకే ఓకే అన్న.